Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 15-06-2025. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకే స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు బాగానే వచ్చినవి, చూడొచ్చు. అన్ని ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, మిన్ని గేదెలు కూడా వచ్చినవి. ఈ వారం అలాగే దూడలు ఎక్కువగా వచ్చినవి, అలాగే ఎక్కువగా సేల్ కూడా అయినవి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ మార్కెట్లో మనకు కావాల్సిన బ్రీడ్ గల అన్ని గేదెలు వస్తుంటాయి, చూడొచ్చు. ఈ మార్కెట్లో గేదెల ధర వచ్చేసి 60,000 నుండి 70,000, 80,000, లక్ష, 1,10,000 వరకు ఉంటాయి. గేదె బ్రీడ్, లాక్టేషన్ సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి ధర అన్నది ఆధారపడి ఉంటుంది. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 8 నెలల సూడి గల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి, చూడొచ్చు. అలాగే దూడలు, పడ్డ దూడలు, దున్నలు కూడా వస్తుంటాయి. ఆవులు వస్తాయంటే కానీ మరీ ఎక్కువ రావు, ఒక 10-15 ఆవులు మాత్రం వస్తాయి. ఈ వారం అయితే ఒక 10 లోపులో వచ్చినాయి ఆవులు. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత మార్కెట్లో గేదెలు, దూడలు, పడ్డలు, దున్నలు ఏ రేట్లో సేల్ అయినదో సేల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది జాఫరాబాద్ గేదె. ఇది 3 నెలలు సోడుతో ఉంది. ఇది 88,000కి సేల్ అయింది. ఇది 2 పూట్ల పాలిస్తుందంట, ఉదయం 4, సాయంత్రం 4. చూడొచ్చు. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. బర్రె 6 నెలలు కట్టుగా ఉందంట, చూడొచ్చు. 95,000కి సేల్ అయింది. ఇది 2 పూట్ల పాలు వస్తుందంట, ఉదయం 3, సాయంత్రం 3. చూడొచ్చు.
ఈ బర్రె 6 నెలలు కట్టుకున్నది. 95,000కి సేల్ అయింది. 95,000. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. చూడొచ్చు దీని అటర్ క్వాలిటీ. ఈ బర్రె 1,10,000కి సేల్ అయింది. 1,10,000. ఇది 6 నెలలు సూడుతో ఉంది. చూడొచ్చు. ఇది ఉదయం 3 లీటర్లు, సాయంత్రం 3 లీటర్లు పాలిస్తుంది. దీనికి దూడ కూడా ఉంది.
12,000 ఎక్కువ.
ఈ బర్రె 1,12,000కి సేల్ అయింది. 7 నెలలు కట్టుకుంది. చూడొచ్చు. ఇది మిన్నీ బర్రె. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. చూడొచ్చు దీని అటర్ క్వాలిటీ. 1,12,000కి సేల్ అయింది. మొత్తం ఈ 7 దూడలు 1,08,000కి సేల్ అయినవి. 1,08,000. ఒక్కొక్కటి 15,400 చొప్పున పడ్డది. వీటిలో ముర్రా ఉన్నవి, జాఫరాబాద్ ఉన్నవి. వీటి వయసు వచ్చి సంవత్సరం ఉంటాయి. ఈ 4 దూడలు కలిపి 1,11,000కి సేల్ అయినవి. ఒక్కొక్కటి 27,700 చిల్లర పడ్డది. చూడొచ్చు. వీటి వయసు వచ్చి సంవత్సరంన్నర, 2 సంవత్సరాల లోపల ఉంటాయి. చూడొచ్చు. ఇవన్నీ ముర్రా దూడలు. ఇది జాఫరాబాద్ బుల్లు 20,000కి సేల్ అయింది. ఎంతన్నా ఈ 5 దుడ్డులు?
1,15,000.
1,15,000. మాట్లాడుకుంటే ఏమైనా తగ్గుతుందన్నా?
1,10,000
ఫైనల్ ఏమన్నా తగ్గిస్తాం.
ఓకేలా. ఇక్కడ ఏమైనా ఇక్కడ సేల్ అవ్వకపోతే ఎక్కడ ఉంటాయి అన్నయ్య?
మా ఇంటికాడ ఉంటాయి.
అదంటే అదే ఎక్కడైనా అడ్రస్?
ఈయనే ఎర్రగడ్డ అంగడే మాది.
ఎర్రగడ్డ అంగడేనా? ఓకేనా.
పక్కనే గేట్, ఈ గేట్ వెనకలే.
ఓకేనా. చూడొచ్చు, మొత్తం ఈ 5 దుడ్లు 1,15,000 చెప్తున్నారు. ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే ఎర్రగడ్డ మార్కెట్లోనే ఉంటాయంట. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు రావచ్చు. రెండు కలిపి 70,000 చొప్పున పడ్డది. ఒక్కొక్కటి 35,000 చొప్పున పడ్డది. చూడొచ్చు. ఈ వీడియోలో కనిపించే 4 బడ్లు ఒకే రైతు తీసుకున్నారు. చూడొచ్చు. వీటి వయసు వచ్చేసి 3 సంవత్సరాలు ఉంటవి. ఇవి క్రాసింగ్ రెడీగా ఉన్న పడ్డలు ఇవి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్కటి 49,000 చొప్పున పడ్డదని చెప్తున్నారు. ఈ వీడియోలో కనిపించే దూడలన్నీ సేల్ అయినవి. వీటి వయసు వచ్చేసి 9 నెలలు, 10 నెలలు, సంవత్సరం, సంవత్సరం లోపల ఉన్న దూడలు అనేవి. వీటిలో ముర్రా ఉన్నవి, జాఫరాబాదీ ఉన్నవి. వీటి ధర వచ్చేసి దూడను బట్టి ఉన్నవి. ఒకటి 10,000 ఉన్నది, 12,000 ఉన్నది, హైయెస్ట్గా 15,000 ఉన్నది. చూడొచ్చు.